Hi guys, welcome to Ratna's Paradise. మా ప్యారడైజ్ చూసారా? ఈ పూలు చూడండి ఎంత బాగా పూసినాయో. ఇదిగో ఇలా నేల మీద పెడితే కూడా బాగానే కొంచెం లేట్ అయినాయి కానీ బాగానే పెరిగినాయి. అదిగోండి మా మ్యారీగోల్డ్, కారబంతి అంటారు కదా ఇండియాలో, ఆ కారబంతి మొక్కలు అన్నమాట. కలర్స్ ఎక్కువ ఎల్లో కనిపిస్తున్నాయి ఈసారి ఎందుకో చూడండి. ఇదిగో నేలలో పెట్టిన మొక్కలు ఇవి, గ్రౌండ్ ఎక్కడ ఉన్నాయి చూడండి. బంతి మొక్కలు చూసారా? ఇప్పుడు పూలు వస్తాయి ఇంకా. అదిగో బంతి మొక్కలు అదిగోండి గ్రౌండ్లో పెట్టినవి. ఈసారి నెక్స్ట్ టైము ఇలా బోర్డర్ అంతా ఇలా కలర్స్ పెట్టాలని ఉంది నాకు. ఇట్లా అలా వరుసగా పెడితే బాగుంటాయి కదా. బంతి మొక్కలు ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ఇదిగో గులాబీలు మధ్యలో, ఇదిగో చూసారా ఎలా ఉంది మా గార్డెన్. అగో హైడ్రాంజియాస్, ఇవి గ్రీన్ అవ్వగానే అవి వైట్ వైట్ పూలు వచ్చేస్తాయి, కవర్ చేస్తాయి అన్నమాట మాకు. ఎలా ఉంది గులాబీలు ఇప్పుడు వస్తాయి, 3 సార్లు వస్తాయి కట్ చేసేస్తే గులాబీలు. చూడండి అదిగో మా జీనియా ఫ్లవర్స్ బాగా వచ్చాయి. కలర్స్ అన్నీ రాలేదండి ఈసారి, చూడాలి ఇంకా మధ్యలో ఉన్నాయి కదా, ఇవి పింక్ కలర్ వచ్చాయి. ఇదిగో చూసారా, లాస్ట్ టైం అంతా బాగా రాలేదు, మరి ఇంకా పెరుగుతాయో లేదో తెలీదు. ఇవి చూడండి, అయ్యో ఇరిగిపోయింది. ఇవి ఇదిగో జినియాలు చూసారా, రోడ్డు మీద ఒక ఆవిడ ఆపి చూసి వెళ్తుంది. జినియా గార్డెన్, జినియా మొక్కలు ఎలా ఉన్నాయి. ఇంకా పూలకి రాలా. ఇదిగో ఇది పెద్దది అవుతుంది. అవేం కొంచెం తలలు తుంచేసానండి. ఏంటో మొక్కలు తలలు తుంచాలన్నా కూడా నాకు బాధ, ఎందుకో తలలు తుంచబుద్ధి కాదు. బాగున్నాయా? ఇదిగో బంతి, బంతి పూలు ఎప్పుడు వస్తారమ్మా మీరు?
ఆగస్ట్ వచ్చేసింది, వినాయక చవితి వస్తుంది. పూలు ఎప్పుడు పూస్తారు మీరు? తొందరగా పూయండి, నేను కూడా చూసి సంతోషపడతాను కదా. వింటర్ వచ్చేసిందంటే మళ్ళీ మీకు అందంగా అనిపించదు. చూడండి, ఇవన్నీ ఇలా కలర్స్ వైట్ అలా మధ్యలో పెట్టాను చూడండి. అలా బంతి మొక్కలు ఎలా ఉన్నాయి? బంతి మొక్కలు, ఓ బంతి మొక్కలు ఇవి పూలు పూసినాయి చూసారా? అవి కూడా ఎల్లోనే. ఏంటో ఈసారి ఎక్కువ కలర్స్ మరి చూడాలి, అవి కూడా పూసాక కానీ తెలియదు. బంతి మొక్కలు ఇగో ముద్ద బంతులే, ముద్ద బంతులే వచ్చినాయి ఆల్మోస్ట్. ఇవేం కారబంతులు, అయ్యో కారబంతి మొక్కలు ఎలా ఉన్నాయి? అదిగో మా జినియాలు ఇప్పుడే, అదిగో పింక్ వస్తుంది. మరి ఏం కలర్స్ వస్తాయో తల్లులు. అదిగో వర్షం వచ్చి మొన్న మొక్కలన్నీ పూలన్నీ రాల్చేసినాయి అనమాట. ఇగో ఇప్పుడే మళ్ళీ వస్తున్నాయి మొగ్గలు. అదిగో మొగ్గలు వచ్చి ఇచ్చుకుంటే మళ్ళీ వర్షం వస్తుందేమో, వర్షం వచ్చేలాగా ఉంది చూడండి. అదిగో వర్షం వస్తుందేమో భయం వేస్తుంది నాకు. పూల మొక్కలన్నీ పాడైపోతాయి, అన్నీ రాలిపోయి పసుపు రంగులోకి వచ్చేస్తాయి అన్నమాట. అదిగో నేలలో పెడితే బాగానే వస్తాయి, కానీ బాగా ఇలా కనిపించవు అనమాట. ముద్దగా ఇలా కింద ఉంటాయి కదా. ఇదిగో కుండీల్లో పెడితే ఏమవుతుందంటే పని చాలా. ఇవి సీజన్ ముందు అన్నీ పాట్స్ రెడీ చేసుకోవాలి. తర్వాత ఏమో మళ్ళీ ఇవన్నీ తీసేసి, వేళ్ళన్నీ తీసేసి సగం పోసి పైన మంచి మంచి సాయిల్ పోయాలి. అదంతా బోల్డ్ పని. ఎలా ఉంది మా గార్డెన్? మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఛానల్ మీద ఇంట్రెస్ట్ పోతుంది. ఇంత అందమైన వీడియో మీకు ఇన్ని ఫ్లవర్స్ ఎక్కడైనా కనిపిస్తాయా? మీరు ఎప్పుడైనా చూసారా? ఎంత బాగుందో చూసారా? ఎంత కష్టపడ్డానో. ఇదిగో కాంపోస్ట్ ఎక్కువైతే అక్కడ పోసేసాను అనమాట. గొయ్యి తీసి వాటి మీద మొక్కలు పెట్టాను. ఇదిగో ఆ మొక్కలన్నీ అలా పెట్టాను అనమాట. వాటిలో కాంపోస్ట్లో ఏమైందంటే పచ్చిమిరపకాయ గింజలు ఇవి ఉంటాయి కదా, అవి టమాటో గింజలు అవి ఉండి మొక్కలు వచ్చేసినాయి. మళ్ళీ ఈసారి బ్యాక్ యార్డ్లో గార్డెను మొక్కలు బాగా రాలేదండి. వెజిటబుల్ అదే టమాటా మొక్కలు అవన్నీ తెగుళ్ళు వచ్చేసినాయి. నాకు అసలు సాటిస్ఫాక్షన్ లేదు, చాలా బాధ అనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు వర్షం వచ్చేలాగా ఉంది, మొక్కలన్నీ ఏమైపోతాయా అనిపిస్తుంది. మొన్నంతా ఈ పసుపు రంగు వచ్చినాయి, అటు ఇటు మార్చా అనమాట. గ్రీన్ కలర్లో ఉన్నాయి, పసుపు రంగు వచ్చినాయి ఏమో లోపలికి అలా మార్చాను. ఇప్పుడు వర్షం వస్తే మళ్ళీ ఈ కలర్ ఏమో మారుతాయా అనిపిస్తుంది. ఎట్లా బాగుందా?
మా గార్డెన్. ఇది ఓవరాల్ లుక్, మా గార్డెన్ లుక్. ఇది మా ఓవరాల్ గార్డెన్ లుక్. ఎలా ఉంది? పూలు అంత బాగా లేవు ఇంకా, అప్పుడు వస్తాయి. మళ్ళీ ఇంకో వీడియో తీస్తాను. Bye friends.